నమస్కారం, welcome to G K News nine.
అది పెట్టి లేపితే గోడలు కూడా పగిలినాయి, ఇల్లు కూడా పగిలింది అంతా.
ఇగో ఈ డబ్బా అక్కడ ఉండే, ఆ డబ్బా వలిగింది.
ఇ- ఇదే ఇదే ఇదేందని అడిగితే వాళ్ళు దాడికి ఈ గోడ అంతా వలిగింది, రాళ్ళన్నీ చేసి.
ఆ, ఇగో ఆ, ఇటేసి
ఉమ్. ఓకే అమ్మా.
ఆ రాళ్ళు చూపెట్టండి.
ఇగో రాళ్ళు,
ట్రాక్టర్ తెచ్చి ఇంకా వేసుకపోయినరు అన్నీ.
ఉమ్.
ఇవి
అక్కడ రాళ్ళు.
ఆ, రాళ్ళు కట్టెలు కొట్టిన కట్టెలు అవి
రాళ్ళు.
ఓకే ఓకే అమ్మా.
ఇవి అన్నీ వేసుకపోయినరు.
ఆడ ఆడ చిన్న అది కట్ కట్ చేసి.
దా. ఓకే. కుటుంబాన్ని గతం నుండి మొన్న తొమ్మిదో తారీఖు నుండి కూడా గతంలో జరిగిన ఇబ్బందులు కూడా ఆమెను ఇబ్బందులు పెడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఆయన బీఆర్ఎస్ నాయకుడు సుమా సత్యనారాయణ రెడ్డి వాళ్ళు కలిసి ఈ పక్కపొంటి కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అధికారులకు ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టినా, కలెక్టర్కి ఇచ్చిన, సిపి గారు కూడా దీన్ని చొరవ తీసుకొని వెంటనే స్పందించి అలా కుటుంబాన్ని కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా సిఐ కానీ ఎస్ఐ గారు కానీ వాళ్ళ కుటుంబానికి రక్షణగా కాపాడాలని చెప్పి బీఆర్ఎస్ నాయకులు ఇంత దాడి చేయడం అన్నది సరైనది కాదు. ఆ కుటుంబాన్ని వాళ్ళ తల్లి అమ్మను చూస్తే బాధ అనిపించింది మాకు. ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మేము దీన్ని పట్టించుకోకపోతే కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయగలుగుతామని, ప్రజా సంఘాలను ఐక్యత చేసి కూడా ఈ పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు రాయికంటి శ్రీనివాసు, జిల్లా ఉపాధ్యక్షుడు.
కరీంనగర్లోని స్థానిక నలభైవ డివిజన్లో గుట్ట హనుమాన్ల టెంపుల్ పక్కన ఉన్నటువంటి రమాదేవి గృహాన్ని, రమాదేవి గారిని సందర్శించడం జరిగింది దళిత సంఘాల పక్షాన. మరి వారు కొండల సుమా సత్యనారాయణ రెడ్డి గారు మరి పక్కనున్నటువంటి గుండ్లను బాంబులు గతంలో పేల్చడం జరిగింది. మరి ఆ యొక్క విషయంలో ఎన్నిసార్లు ప్రభుత్వానికి, అధికారులకు, మరి మున్సిపల్ కమిషనర్ గారికి కానీ కలెక్టర్ గారి గారికి ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా స్పందించడం లేదు. తక్షణమే సిపి గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని సంబంధించినటువంటి ఎస్ఐ గారి కానీ సిఐ గారికి మరి ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఈ కుటుంబాన్ని తక్షణమే న్యాయం జరిగేలా చూడాలని మా దళిత సంఘాల పక్షాన మేము కోరడం జరుగుతుంది. నా పేరు పొత్తూరి రమేష్, లెదర్ పార్కు సాధన చర్మకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు.
లోపలికి వేసారు, చెట్లు కొట్టారు, ఇక్కడ గోడ కూడా కూలిందంత. అవునమ్మా, అంతే.
ఆ, గోడ తోలింది.
నిన్ను ఇబ్బంది పెడుతురా బాగా
అవా మొన్న వచ్చి బాగా లొల్లి చేసిండ్రు, గొడ్డలు పట్టుకొని వచ్చిండ్రు.
నీ మీద?
సపరేట్ ఇంట్లోకో ఇంట్లోకోమని నన్ను ఎల్లగొట్టిండ్రు. ఆయననేమో సావదమ్ముతా నడువు ఇతనికి నడువు ఇతనికి నడువు అని అని మోటి మోటి మాటలు తిట్టిండు.
అంటే సీరియస్ అయినా
సీరియస్ అయిన మోటి మాటలు తిట్టిండు.
నీకు వాళ్ళతో నీకు ఏమైనా ప్రమాదం ఉందా?
అమ్మాయిగా అమ్మ ఏ ఇప్పుడు వాన భయమే ఉన్నది.
నీకుందా వాళ్ళతోటి?
ఉన్నది ఉన్నది.
ప్రాణాపాయం ఉన్నది.
ఎన్నో రోజులు వాళ్ళు దాపెడుతున్నారు కానీ మేము దొరుకుతలేము. అగో ఎట్లనన్నా దొరికించుకొని సావదమ్మని మొన్న వచ్చిండ్రు.
ఓకే అమ్మా, మేము
వాళ్ళని తోలిచ్చిండ్రు, ఆడోళ్ళని తోలిచ్చిండు, మొగలు వచ్చిండ్రు.
నీకు నీకు మేము మద్దతు తెలుపుతున్నాం, మా సంఘం తరపున మీకు అండగా ఉంటాం. ఓకేనమ్మా, ఏది భయపడ.
సరే.
ఇదంతా ప్రభుత్వానికి పోతుంది, అధికారులకు పోతుంది, అధికారులు కూడా చూసుకు చూస్తారు.
చెట్టు మొత్తం లోకల్.
ఏం భయపడద్దు, ఓకేనా?
మరి అన్ని రకాలు ఉన్నాయి కనుక ఆధారాలు భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, ఓకేనా.
రమాదేవి ఇంటిని సందర్శించడం జరిగింది. దేని గురించి అంటే పక్కన ఉన్న పేలుడు గుండ్లను పేలుడు పదా పేలి పేల్చడం వల్ల, అంటే ఒంటెల సత్యనారాయణ సుమ వాళ్ళు అక్రమంగా ఆ గుండ్లను పేల్చడం వల్ల రమాదేవి ఇల్లు గోడలు ధ్వంసమైనాయి. వారి మీద కొన్ని వందల ఫిర్యాదులు చేసినా కానీ పోలీస్ డిపార్ట్మెంటు కానీ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. కావున ఈ అధికారులు వీరి మీద చర్యలు తీసుకోవాలని మా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఒంటెల సత్యనారాయణ సుమ వాళ్ళ అనుచరులు వీరి ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యంగా చెట్లను కొట్టేయడము, అదేవిధంగా వీరి మీద రాళ్ళు రువ్వడం సరైన పద్ధతి కాదు. కావున అధికారులు, పోలీస్ అధికారులు కానీ యంత్రాంగం కానీ వీరి మీద చర్యలు తీసుకొని ఇన్నిసార్లు కొన్ని వందల ఫిర్యాదులు చేసినా కానీ పట్టించుకోకపోవడం కారణం ఏందనేది కూడా తెలియ తెలియజేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ను మేము కోరుతున్నాము. లేని ఎడల దీని మీద ఈ యొక్క ఎనభై సంవత్సరాల వృద్ధురాలు మీద ఇలా చేయడం సరైన పద్ధతి కాదు. కావున ఈమెను పట్టుకొని పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమాలు కాదు, ఆందోళన కార్యక్రమం చేపడతాం. మరి అవసరం అనుకుంటే మేము పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు కూడా ఈ ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ చేపడతామని తెలియజేస్తున్నాము. కానీ ఈ ఈ పోలీసు యంత్రాంగము వాళ్ళకు అమ్ముడు పోయిరా మరి ఏందనేది తెలియదు. కావున తక్షణమే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ కానీ వీరి మీద చర్యలు తీసుకొని ఈమెకు న్యాయం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము అధికారులను కోరుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.